అలాగే అమ్మా. జీవితంలో సంతోషాలకు కొదవే ఉండదు. జస్ట్ మనం ఆహ్వానించాలంతే. అనుభవంతో తీసుకునే నిర్ణయాలు, నిర్ణయాల పట్ల నమ్మకం, వాటి వల్ల భవిష్యత్తులో వచ్చే లాభాలు, ఇవే మన నిజమైన సంతోషాలు. భూసంపద డెవలపర్స్, తరగని ఆస్తి, చెరగని నమ్మకం. ఇది D T C P approved layout, clear title, hundred percent వాస్తుతో పాటు అన్ని సౌకర్యాలు ఉన్న గేటెడ్ కమ్యూనిటీ. హైదరాబాద్ యాదాద్రి మార్గంలో ఆలేరు జైన్ మందిర్ ఎదురుగా ఉన్న వండర్ఫుల్ వెంచర్ భూసంపద డెవలపర్స్ వారి మోడల్ టౌన్. మరి సంతోషాలను ఆహ్వానిద్దామా?
భూసంపద డెవలపర్స్ వారి మోడల్ టౌన్ లాభాల సంతోషాలను ఆహ్వానించండి. భూసంపద డెవలపర్స్, తరగని ఆస్తి, చెరగని నమ్మకం.
ఇక బయలుదేరదామా?
నమస్కారం. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కాంగ్రెస్ అగ్రనాయకుడు భారత్ జోడో యాత్ర, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర విజయవంతంగా జరిపారు. కన్యాకుమారిలో మొదలెట్టిన యాత్ర మెల్లమెల్లగా యువ నాయకుడిలో అత్యంత పరిణతి పెంపొందుతూ కొన్ని చోట్ల అనుకోని అవాంతరాలు ఎదురైనా, కొన్ని చోట్ల బెదిరింపులు ఎదురైనా చివరికి చల్లటి కాశ్మీర్లో తన యాత్ర ముగించారు. ప్రేమతో సమాజాన్ని గెలుద్దాం, రాజకీయాలను గెలుద్దామని ఆయన పిలుపునిచ్చారు. బాగుంది. ఆ తర్వాత రాష్ట్రాలలో హాత్ సే హాత్ జోడో యాత్ర మొదలుపెట్టమని అభియాన్, హాత్ సే హాత్ అభియాన్ అని చెప్పి కేంద్ర మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం అధిష్టానం పిలుపునిచ్చింది. దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి తెలంగాణలో, అంటే తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి తెలంగాణలో యాత్ర ప్రారంభానికి పూనుకున్నారు. చాలా అనేక రకాలుగా విమర్శలు ఎదుర్కొంటూ యాత్ర ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, ఎక్కడ చేద్దామనే అనే అన్ని అవరోధాల మధ్యన మొదట్లో ఇరవై ఆరు జనవరి నుంచి అన్నారు. చివరికి ఏడు ఫిబ్రవరి ఆరు ఆరు ఫిబ్రవరి నుంచి మొదలైంది. మొదట్లో ఖమ్మం జిల్లా భద్రాచలం నుంచి యాత్ర మొదలైద్ది అనుకున్నారు. చివరికి భద్రాచలం రామచంద్రస్వామి పక్కన పోయి ఇవాళ సమ్మక్క సారక్క, గిరిజన దేవతలైన సమ్మక్క సారక్క మేడారం నుంచి యాత్ర మొదలు పెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత ఈ యాత్రలో తప్పటడుగులు పడుతున్నాయి, అసమ్మతి గడాలు వేస్తున్నాయి. అంటే యాత్రకు సరైన విధంగా ప్లాన్ చేసుకోవడమే కాకుండా సరైన విధంగా సమన్వయం చేసుకోవడంలో కూడా రేవంత్ రెడ్డి విఫలమయ్యారు అనిపిస్తుంది. అందులో భాగంగానే మరి అవాకులు చవాకులు పేరడం, ప్రగతి భవన్ నక్సలైట్ గ్రెనేడ్లతో పేల్చివేయాలని కోరడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని అనుకుంటున్నారు. తమ అసహనాన్ని ఈ రకంగా ప్రభుత్వం మీద నెట్టేస్తున్నారు అనేది ఒకటి వస్తున్నది. ఆ యాత్ర పేరే హాత్ సే హాత్ జోడో. ముఖ్యంగా కాంగ్రెస్ ఎన్నికల గుర్తు చెయ్యి.
చేయి నుంచి మరో చేయి కలుపుదామనే యాత్ర మొదలైతే హాత్ సే హాత్ జోడోనా, ఇది చోడోనా, లేకుంటే కలహమా అనేది అర్థం. కాంగ్రెస్లో కల్లోల కాంగ్రెస్లో కలహాల కాంగ్రెస్గా మారిపోయింది. ఇప్పటికే ఆ రేవంత్ రెడ్డి గారు పదవి తీసుకున్న పదవి స్వీకారం చేసినప్పటి నుంచి పీసీసీ అధ్యక్షుడిగా పెద్ద ఎత్తున మరి టీపీసీసీ అధ్యక్షుడు పెద్ద ఎత్తున సీనియర్లు విమర్శిస్తున్నారు. చాలామంది ఆయనకు దూరంగా ఉన్నారు. ఇన్ఛార్జీల మీద గొడవ, ఇన్ఛార్జీలు మార్చడం, చివరికి మళ్ళీ అందరం కలిసి మాట్లాడదాం అనుకుని ఏ రాహుల్ గాంధీ పోయిండు, ప్రియాంక గాంధీ దగ్గర పంచాయతీ తెంపుకోలేకపోయిండు. చివరికి ఇన్ఛార్జీలు మారినా కూడా వాళ్ళ తీరు మారడం లేదు. కాంగ్రెస్లో ఏ సీనియర్ నాయకుడు కూడా రేవంత్ రెడ్డికి సహకరించడం లేదు. ఈ స్థితిలో ఈ యాత్ర మొదలైంది. ఈ మొదలైన యాత్రలో మొదటి రోజు మేడారం నుంచి రామప్ప రావడం, రామప్ప రెండో రోజు మొదలు పెట్టడం, మూడో రోజుకి వచ్చేకల్లా మరి ముసుగులో గుద్దులాటలన్నీ బయటపడ్డాయి. ఇవాళ నాలుగో రోజుకు రేపు నర్సంపేట నియోజకవర్గంలో ఆయన పర్యటించాల్సి ఉన్నది, పాదయాత్ర చేయాల్సి ఉన్నది. కానీ దొంతి మాధవరెడ్డి మాజీ ఎమ్మెల్యే నర్సంపేట మనకు కాంగ్రెస్ ఇన్ఛార్జి ఎవరైతే ఉన్నారో నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆయన నేను సహకరించను కాక సహకరించానని చెప్పడంతో ఆ యాత్ర నాలుగో రోజుకు వచ్చే కల్లా యాత్ర కన్వర్ట్ అటు పక్క నుంచి డైవర్ట్ అయిపోయి ఇప్పుడు మహబూబాబాద్ నియోజకవర్గంలో చిన్న చితక నాయకులతో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది రేపటికి. అంటే మూడో రోజుకే ముక్కులోకి వచ్చింది అన్నట్టు మూడో రోజుకి వచ్చే కల్లా యాత్ర ప్లాన్ అంతా పక్కకు పోయి మరి పక్క నియోజకవర్గమే ములుగు నియోజకవర్గంలో సీతక్క కలిసి వచ్చారు. పక్క నియోజకవర్గం నర్సంపేటలో యాత్ర చేయలేకపోతున్నారు. మరి మూడో రోజు తర్వాత నాలుగో రోజు తర్వాత మరి ఇంకెక్కడికి పోతుంది యాత్ర అనేది సందిగ్ధం ఉంది. ఇప్పటికే ఇప్పుడు యాత్ర ఇప్పుడు మొదలు కాదు, కానీ ఇక్కడ సంగారెడ్డి నియోజకవర్గంలో నేను సహకరించేది లేదు, ఆయనతో కలిసేది లేదని ఖరాఖండిగా మరి సంగారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, తూర్పు జయప్రకాష్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఆయన సంచలనాలు సృష్టించినట్టు రేవంత్ రెడ్డిని మించిన వారు. ఆయన ప్రకటించడంతో ఇప్పుడు ఎవరు ఉంటారు రేవంత్ రెడ్డి ఎమ్మడి, ఎవరు ఉండరు అని ఒక చర్చ వ్యవధిస్తుంది. ముఖ్యంగా మొదలైతే శుభసూచకంగా ములుగులో సీతక్క యాత్రలో పాల్గొన్నా కూడా మరి తర్వాత నియోజకవర్గం పక్క నియోజక వెంటనే వచ్చే నియోజకవర్గంలో దొంతి మాధవరెడ్డి సహకరించకపోవడం, మహబూబాబాద్ నియోజకవర్గంలో ఎట్లాగో సొంత ఎమ్మెల్యే లేరు కానీ కొంతవరకు నడుపుకుంటూ పోవడం, ఇదని చూస్తుంటే యాత్ర పూర్తయ్యేలోగా మరి ఇటువంటి అవాంతరాలు ఎన్ని వస్తాయి, ఎన్ని తప్పటడుగులు పడతాయి, ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడుకుంటారో అనే ఒక భయం కాంగ్రెస్ శ్రేణులో కనపడుతుంది. ఇప్పటి వరకైతే మల్లు రవిగా లాంటి సీనియర్ నాయకుడు తప్ప మిగతా ఎవరు ఆయన వెంట కనపడడం లేదు. ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో ఉన్న ధీరు మన ఏమంటారు దాన్ని వృద్ధ జంబూకాలతో సహా మరి కాంగ్రెస్ పార్టీలో ధీ ధీ ధీటైన లీడర్లు ఎవరైతే జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డికి సహకరించే అవకాశం లేదని అంటున్నారు. కనుక ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో మొదలైన యాత్ర కొసకాలు సాగుతుందా, మధ్యన ఆగిపోతుందా, లేకపోతే ఈ లోపట్నే మరి షర్మిల పాదయాత్ర ఆగిపోయినట్టు మరి ప్రగతి భవన్ మీద కామెంట్ చేసిన దాన్ని బట్టి ఆగిపోవాలని ఇంకా పరుషవాక్యం చేసి అరెస్ట్ కాబడి ఆగిపోవాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారా, లేకపోతే ఏదైనా సరే ఇట్లాంటి సంచలన వ్యాఖ్యల ద్వారా మరింత ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా అనేది భవిష్యత్ కాలమే తెలుస్తుంది. ఏదేమైనా సరే కలహాల కాంగ్రెస్ కల్లోల కాంగ్రెస్గా మారింది. భారత్ హాత్ సే హాత్ జోడో యాత్ర హాత్ సే హాత్ జోడో యాత్రగా మారనుందా అనేది అనుమానాస్పద.